ప్రేక్షకులందరికీ వార్తా డిజిటల్ హెల్త్ కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు అందరిలో భయాందోళన రేపుతున్న guillain-barre syndrome అంటే ఏంటి, అది అసలు మనకి ఎందుకు వస్తుంది, దానికి గల కారణాలు ఏంటి అనే అంశాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు హోమియోపతి డాక్టర్ డాక్టర్ ఆకాష్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అసలు ఏంటి సార్ ఈ guillain-barre syndrome అంటే ఏంటి సార్? ఈ మధ్య కాలంలో అందరినీ కొంచెం భయపెడుతూ ఉంది ఇది.
అవును, guillain-barre syndrome అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. వాస్తవంగా మాట్లాడాలంటే ఇది చాలా అరుదైన వ్యాధి, చాలా రేర్. అంటే ప్రతి లక్ష మందిలో ఇది వచ్చేది కేవలం ఒకళ్ళకి లేదా ఇద్దరికి మాత్రమే ఓ సంవత్సరంలో. గ్లోబల్లీ మనం ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నా కూడా ఎక్కడైనా యుఎస్ కానీ యూకే కానీ దీని ఇన్సిడెన్స్ అంతే ఉంది. కానీ ఇది ఏం చేస్తుంది అసలు? ఇంత అరుదైన వ్యాధి ఇప్పుడు వార్తల్లోకి ఎందుకు వచ్చిందంటే మహారాష్ట్రలో జరిగిన అవుట్బ్రేక్ ద్వారా. సో దీన్ని తెలుసుకోవాలంటే ప్రధానంగా మనం అసలు ఇది దేన్ని అటాక్ చేస్తుంది, ఈ డిసీజ్ యొక్క కారణాలు ఏమిటి, లక్షణాలు ఏమిటో తెలుసుకుందాం. ప్రధానంగా మన హ్యూమన్ బాడీలో రెండు రకాల నర్వస్ సిస్టమ్స్ ఉంటాయి. ఒకటి సెంట్రల్, రెండు పెరిఫరల్. సెంట్రల్ అంటే అందరికి తెలిసిందే, ఒక మెదడు, వెన్నెముక. పెరిఫరల్ వచ్చేసి దానికి సంబంధించిన నర్వ్స్ ఉంటాయి అన్నమాట. guillain-barre syndrome అటాక్ చేసే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని కాదు, పెరిఫరల్ నర్వ్స్ని. సో ఇందులో ఏమవుతుందంటే మన ఇమ్యూన్ సిస్టమే మన నరాల్ని, పెరిఫరల్ నర్వ్స్ని అటాక్ చేస్తుంది. ఇది అటాక్ చేయడం ద్వారా మిగిలిన సిమ్టమ్స్ అన్నీ వస్తాయి మనకు.
సార్, ఈ guillain-barre syndrome ఎన్ని రకాలు సార్ ఇది అసలు?
ఇది ప్రధానంగా నాలుగు రకాలు ఉంటుంది. ఫస్ట్ అనేది అక్యూట్ ఇన్ఫ్లమేటరీ డీమైలినేటింగ్ పాలిన్యూరోపతి అంటాం. సో ఇది చాలా కామన్గా అందరికి వచ్చేది ఇదే, మైలిన్ షీత్ అనేది అఫెక్ట్ అవుతుంది. రెండోది మిలియన్ ఫిషర్ సిండ్రోమ్. ఇదేమవుతుందంటే మన కంటి చుట్టూ ఉన్న మజిల్స్ అనేవి పారాలసిస్ వస్తుంది, ప్లస్ కోఆర్డినేషన్ ఇష్యూస్ వస్తాయి. నడవడం కానీ నిల్చోవడం కానీ ప్రాపర్గా చేయలేరు. మూడోది అక్యూట్ మోటార్ యాక్సిలో న్యూరోపతి. సో ఇందులో మోటార్ నర్వ్స్ మాత్రమే అఫెక్ట్ అవుతాయి. ఇంకోటి వచ్చేసి మోటార్ అండ్ సెన్సరీ, ఇది కూడా మనకు అఫెక్ట్ అవుతుంది అన్నమాట. అది acute motor sensory axonal neuropathy. ఒక దాంట్లో ఏమో ఓన్లీ మోటార్ నర్వ్స్, ఇంకో దాంట్లో మోటార్తో పాటు సెన్సరీ నర్వ్స్ కూడా అఫెక్ట్ అవుతుంది.
అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మన మీదే తిరగబడుతుంది సార్.
ఎగ్జాక్ట్లీ, అందుకే దాన్ని ఆటో ఇమ్యూన్ అంటాం. ఏదో బయటది కాదు, మన ఇమ్యూన్ సిస్టమే మనల్ని అటాక్ చేస్తుంది.
అంటే ఇది ఎవరికైనా సోకితే వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి సార్?
ప్రధానంగా దీనిలో స్టేజెస్ ఉంటాయన్నమాట. ఇది చాలా rapid onset, rapid progression disease కాబట్టి ఎర్లీ సిమ్టమ్స్ వచ్చేసి ఫస్ట్ ప్రధానంగా చూసేది తిమ్మిర్లు.
కాళ్ళు వేళ్ళు తిమ్మిర్లు వస్తాయన్నమాట. సో ఆ తిమ్మిరి కూడా ఎలా ఉంటుందంటే, మనం అనుకుంటాం కదా చలికి తిమ్మిరి పెడుతుంది, లేదా ఏదైనా విటమిన్ లోపం, బాడీ వీక్ అయి తిమ్మిరి పెడుతుంది, అలానే ఉంటుంది. ఆ తర్వాత క్రమంగా కాళ్ళు గుంజినట్టు అనిపిస్తుంటాయి. ఎందుకో కాళ్ళు గుంజుతున్నాయి, బాగా నడిచనేమో అని ఉంటుంది. ఇది ప్రైమరీ ఫేజ్. ఇనీషియల్ స్టేజ్లో అంటే ఇది ఇన్ఫెక్షన్ సోకిన కొన్ని రోజుల నుంచి ఒక వారం రెండు వారాల వరకు ఉంటుంది. క్రమంగా ఏమవుతుందంటే కాళ్ళల్లో బలం లేకపోవడం పెరుగుతుంది. కింది నుంచి మీద క్రమక్రమంగా మజిల్స్ అన్నీ వీక్గా అయిపోతాయి. దీన్ని అసెండింగ్ టైప్ ఆఫ్ పెరాలసిస్ అంటాం. సో కింది నుంచి మీదకి వస్తుందన్నమాట. ఇది one of the key symptoms of Guillain Barre syndrome. మిగిలిన వ్యాధులు కూడా ఉంటాయి, కానీ ప్రధానంగా ఇప్పుడున్న కాంటెక్స్లో దీన్ని గుర్తించడం అంటే ఫస్ట్ కాళ్ళల్లో బలం లేకుండా కాళ్ళు వీక్ అయిన తర్వాత అది పైకి వస్తుంటే దాన్ని మనం గులెన్ బారేగా నిర్ధారించవచ్చు.
అంటే దీనికోసం ఏమైనా మనకి టెస్ట్ ఏమైనా ఉంటుందా సార్?
టెస్టులు ఉంటాయి, కానీ టెస్టుల కంటే క్లినికల్ హిస్టరీనే దీన్ని చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటారు. ఇంతకుముందు చెప్పినట్టుగా ఇనీషియల్ స్టేజెస్లోనే పసిగట్టినట్లు అవుతే దీన్ని మనం వితౌట్ ఎనీ టెస్ట్ దాన్ని కూడా మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు. గులెన్ బేర్లో మనకున్న ప్రధాన సమస్య, ప్రధాన ఛాలెంజ్ మనకది గుర్తించడం. ఒకవేళ అదే అని తెలిస్తే ట్రీట్మెంట్ త్వరగా స్టార్ట్ చేయాలన్నమాట. ఇందాక చెప్పినట్టుగా ఓన్లీ మనకు ఆ మజిల్ పారాలసిస్ అనేది కింది నుంచి మీదకి ఓన్లీ కాళ్ళ వరకు అది ఊరుకోదు. కింది నుంచి మీదకి వచ్చేది క్రమక్రమంగా మన చెస్ట్ దగ్గర ఉన్న ఇంటర్కాస్టల్ మజిల్స్, రెస్పిరేటరీ మజిల్స్, డయాఫ్రామ్ని కూడా పారాలసిస్ చేస్తుంది. సో అది ఎమర్జెన్సీ కండిషన్స్కి దారితీస్తుంది. ఇప్పుడు ఒకసారి శ్వాస తీసుకోవడం ఇబ్బంది అయ్యి దమ్ము వస్తుంది అనుకోండి, ఆక్సిజన్ సాచురేషన్ లెవెల్స్ కూడా పడిపోయే ప్రమాదం ఉంది. అప్పుడు ఇమ్మీడియట్గా ఐసీయూలో చేర్పించాల్సి ఉంటుంది. ఇదంతా చాలా ర్యాపిడ్గా ప్రోగ్రెస్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందాక అనుకున్న తిమ్మిర్లు అనేటివి కొన్ని రోజుల నుంచి ఒక వారం వరకే ఉండొచ్చు, కానీ ఆ తర్వాత సెకండ్ ఫేజ్ ఉంటుంది. సెకండరీ ఫేజ్లో వచ్చేటప్పటికి చాలా ర్యాపిడ్గా ప్రోగ్రెస్ అవుతుంటారనమాట. కింది నుంచి మీదకి వచ్చేసి శ్వాస సంబంధిత రోగాలు అంటే శ్వాస తీసుకోకపోవడం, దమ్ము రావడం, ఆయాసం, మరియు ఇంకా ప్రోగ్రెస్ అవుతుంటే వాళ్ళకి ఏమవుతుందంటే అటానమిక్ నర్వస్ సిస్టమ్ అనేది దెబ్బతింటుంది. అదేం చేస్తుంది, మొత్తం ఇన్వాలంటరీ యాక్షన్స్ అన్నిటిని అదే కంట్రోల్ చేస్తుంది. అంటే మన గుండె కొట్టుకోవడం, మన బవెల్ మూమెంట్స్, యూరినరీ మూమెంట్స్ ఇవన్నీ. సో అప్పుడు ఏమవుతుంది, fluctuations in the blood pressure అంటాం. అంటే బీపీ పడిపోతుంది, లేస్తుంది. మన హార్ట్ రేట్ అనేది పడిపోతుంది, పెరుగుతుంది. దాన్ని మనం బ్రెడికార్డియా, టకీకార్డియా అంటుంటాం. సో ఈ ఫ్లక్చువేషన్స్తో ఏమవుతుందంటే స్టెబిలిటీ ఉండకుండా ఐసీయూకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అక్కడి దాకా వెళ్ళకుండా ఉండాలంటే హిస్టరీలో మనం అడిగే ప్రధానంగా మూడు ఉంటాయి. మీకు తిమ్మిర్లు ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి, మీకు వీక్నెస్, కాళ్ళల్లో వీక్నెస్ అని ఎన్ని రోజుల నుంచి ఉంది, మీకు రీసెంట్గా ఇన్ఫెక్షన్ వచ్చిందా, ఇంకోటి మనం గుర్తుంచో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది వన్ సైడ్ అటాక్ చేయదన్నమాట, ఇది సిమెట్రికల్గా ఉంటుంది. అంటే రెండు భాగాలు ఈక్వల్ ఎఫెక్ట్ అవుతాయి. ఏదో ఈ కాలు నొప్పి ఉంది ఈ కాల్లో లేదు, లేదంటే ఈ కాల్లో ఉంది ఇందులో లేదు, ఈ చెయ్యి తిమ్మిరిగా ఉంది ఈ చెయ్యి తిమ్మిరిగా లేదు అనేది ఉండదు. ఉంటే రెండు తిమ్మిరిగా ఉంటాయి. సో ఈ మూడు మనకు కన్ఫర్మ్ అయిపోతే హిస్టరీలోనే, అప్పుడు ఫర్దర్గా ఒకవేళ కన్ఫర్మ్ చేసుకోవడానికి ల్యాబొరేటరీ టెస్టులు ఉంటాయి.
ఏంటుంటాయి సార్ ఆ టెస్ట్లు అనేవి?
ఒకటేమో మనం లంబార్ ట్యాప్ అంటాం, దాన్ని మనం ఫ్లూయిడ్ తీస్తామన్నమాట. కొంచెం ఫ్లూయిడ్ తీసి సిఎస్ఎఫ్ ప్రోటీన్ మనకు అందులో కనిపించింది అనుకోండి, అది positive sign, so guillain barre ఉన్నట్టు, అదొకటి. మళ్ళీ వచ్చేసి ఎంఆర్ఐ తీస్తామన్నమాట, ఎంఆర్ఐలో చేంజెస్ కనిపించడానికి అదొకటి ఉంటుంది. మళ్ళీ నర్వ్ కండక్షన్ స్టడీస్ అని ఉంటుంది, అంటే నరాలు ఎంత వేగంగా ఇన్ఫర్మేషన్ని పాస్ చేసుకుంటున్నాయి అనేది మనకు తెలుస్తుంది. ఒకవేళ అఫెక్ట్ అయ్యారనుకోండి, ఆ స్పీడ్లో అనేది డిక్రీజ్ ఉంటుందన్నమాట. సో ఎందుకంటే మైలిన్ షీత్ అఫెక్ట్ అవుతుంది కాబట్టి ఎంత వేగంగా నార్మల్లీ వెళ్ళాలో అంతే వేగంగా వెళ్ళలేవన్నమాట. నర్వ్ కండక్షన్ స్టడీస్తో ఇది తెలుస్తుంది.
ఓకే.
మళ్ళీ ఎలక్ట్రోఎన్సెఫలోగ్రఫీ ఉంటుంది, సో మజిల్స్కి చేస్తాం అది బేసిక్లీ ఎలా ఉందనేది. ఇవన్నీ కూడా క్లినికల్ ఫైండింగ్స్ వచ్చిన తర్వాత మాత్రమే దాన్ని కోరిలేట్ చేసుకొనే చెయ్యాలి. ఓన్లీ ఈ టెస్టులు చేయడం ద్వారానే మనం డయాగ్నోసిస్ అని చెప్పలేం, రెండు కాంబినేషన్ ఉంటుంది.
అంటే ఇప్పుడు మనం దీన్ని ఈజీగానే గుర్తించవచ్చు అంటారు సార్. ఎందుకంటే మీరు తిమ్ముర్లు ఈ లక్షణాలు ఏవైతే చెప్పారో ఈ లక్షణాలన్నీ కూడా ఒకవైపు కాకుండా రెండు వైపులా వస్తాయి.
అవును అవును
మనకి సర్వసాధారణంగా మామూలుగా కూడా ఇంట్లో తిమ్మిర్లు పడుతూ ఉంటాయి తిమ్మిర్లు పడుతూ ఉంటాయి. మీరు అన్నట్టు కొంతసేపు నడిస్తే కాలు నొప్పి పడతాయి. ఎవరైనా కొత్తగా యోగా నేర్చుకున్నా ఇలా కొన్ని కొన్ని యాక్టివిటీస్ కొత్తగా చేసేటప్పుడు మనకి బాడీ పెయిన్స్ అనేవి వస్తాయి.
అవును.
కానీ ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఏమందంటే రెండు భాగాలకి కూడా ఈక్వల్గా వస్తాయి.
అవును అవును
ఈ చేతికి తిమ్మిరి పడితే ఈ చేతికి కూడా తిమ్మిరి పడుతుంది.
అవును.
సో అలాంటి సిమ్టమ్స్ మనకు ఉండేటప్పుడు మనం ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలంటారా సార్?
అవును.
ఇది ఏ వయసు వరకు వస్తుంది సార్?
జనరల్గా స్టాటిస్టిక్స్ ప్రకారం చూసుకుంటే యాభై పైబడిన వ్యక్తులకే వస్తుంది. కానీ ఇప్పుడు రీసెంట్గా వచ్చిన అవుట్బ్రేక్ అనేది దీనికి సంబంధం లేదన్నమాట. అది ఎపిడెమలాజికల్ స్టడీ చేస్తే కానీ దాని కారణాలు ఇంకా తెలియదు. ఇందాక చెప్పుకున్నట్లుగా ఇది ఎందుకు వస్తుందో తెలియదు, ఆటో ఇమ్యూన్. కానీ ఇది ఎప్పుడు వచ్చినా కూడా recent viral or bacterial infection వచ్చిన తర్వాతనే ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే రిపోర్ట్స్ వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. సో పూణేలో వాటర్ కంటామినేషన్ అయిందనమాట. వాటర్ కంటామినేషన్లో క్యాంఫైలోబ్యాక్టర్ జెజుని అనే బ్యాక్టీరియా అనేది ఐసోలేట్ చేశారు. సో వాళ్ళు సస్పెక్ట్ చేయడం ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ద్వారానే దాదాపు వన్ ఎయిటీ సస్పెక్టెడ్ కేసెస్ ఉన్నాయి ఓన్లీ పూణేలో. అందులో దాదాపు నూట ముప్పై కేసులు డయాగ్నోస్ అయిపోయింది యాజ్ guillain-barre.
అయితే ఇది ఇంతమందికి ఎలా ఎఫెక్ట్ చేసింది బ్యాక్టీరియా అనేది ఇంకా తెలుసుకోవాల్సి ఉంది. అలాగే ఇది ఓన్లీ పూణేకి రిస్ట్రిక్ట్ అయిందా, ఇది ఇంకా మహారాష్ట్రకి స్ప్రెడ్ అవుతుందా, ఆర్ఎల్స్ పక్క రాష్ట్రాలకు స్ప్రెడ్ అవుతుందా అనేది ఇంకా తెలియాల్సి ఉంది.
ఇప్పటి వరకు మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని కేసులు వచ్చాయంటారు సార్?
ఇప్పటి వరకు తెలంగాణలో అయితే ఇంకా రిపోర్ట్ ఏం అవ్వలేదు. మనకు తెలిసిన సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్లో ఒకటే కేసు రిపోర్ట్ అయింది, పదేళ్ల పిల్లాడికి. ఇంకా తెలంగాణలో అయితే లేదు. ఇంకో రెండు మూడు వారాలు ఆగితే మనకి ఇంకా పరిస్థితి పైన మరింత అవగాహన వస్తుంది.
అంటే ఇది కూడా కరోనా లాగా ప్రాణాంతకమైనది అంటారా సార్?
లేదండి, ఇది కంటేజియస్ కాదు. అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి పాకదు ఇది. ఇది food contamination or water contamination or else any infection. అది ఏ ఇన్ఫెక్షన్ అయినా కావచ్చు, జికా వైరస్ కావచ్చు, కోవిడ్ ద్వారా కావచ్చు, ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత మాత్రమే వచ్చే ఆస్కారం ఉంటుంది. ఎందుకు అనేది పెద్దగా మనకు ఇంకా కనిపెట్టలేదన్నమాట. కారణాలు ఎన్నో ఉంటాయి, కానీ ఎక్కువగా వైడ్లీ యాక్సెప్టెడ్ థియరీ ఏంటంటే, ఇప్పుడు ఇది క్యాంఫిలోబాక్టర్ జెజుని అని చెప్పాను కదా, ఇలాంటి ఇన్ఫెక్షన్స్ మన నర్వ్స్ని పోలి ఉంటాయన్నమాట. సో మన ఇమ్యూన్ సిస్టమ్ దాన్ని అటాక్ చేస్తున్నాం అనుకొని మన సెల్స్ని అటాక్ చేస్తుంది. మాలిక్యులర్ మిమిక్రీ అంటారు దీన్ని. సో వైడ్లీ యాక్సెప్టెడ్ ఇది. ఇది కూడా ఇదొక్కటే కారణం అని కాదు, చాలా కారణాలు ఉంటాయి, అందులో ఇదొక్కటి.
ఈ guillain-barre syndrome కొన్ని స్టేజెస్ ఉంటాయన్నారు సార్.
అవును,
అంటే ఏ స్టేజ్లో ఉన్న వారికి మనం ట్రీట్మెంట్ చేయొచ్చు అంటారు సార్?
ఇది మొత్తం ఉండేది మూడు స్టేజ్లే అండి. ఈ మొత్తం ప్రక్రియ కూడా ఫోర్ వీక్స్లోనే అయిపోతుంది. guillain-barre syndrome ఒక ఇంట్రెస్టింగ్ టోపోగ్రఫీ ఉంటుంది అనమాట. ఇది నార్మల్ మెల్లగా స్టార్ట్ అవుతుంది, సడన్గా యాక్సలరేట్ అవుతుంది, ఆ తర్వాత ప్లాచు ఫేజ్ వచ్చి రికవరీ వచ్చేస్తుంది. మెయిన్ యాక్సలరేషన్ ఫేజ్ అనేది మొత్తం రెండో వారం నుంచి నాలుగో వారం మధ్యలోనే ఉంటుంది, second week to fourth week. So ఇది చాలా క్రిటికల్ ఫేజ్. ఒకవేళ ఈ ఫేజ్లో ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకొని ఐసీయూలోకి వెళ్లకుండా సిమ్టమ్స్ని మిటిగేట్ చేస్తుంటే ఆఫ్టర్ ఫోర్త్ వీక్ రికవరీ అనేది పాసిబుల్. లేదు కొంచెం మెడికల్ ట్రీట్మెంట్ మనకు డిలే అయిపోయింది, వాళ్ళకి ప్రాపర్గా మెడికల్ ట్రీట్మెంట్ అందలేదు, అందలేకపోయారు, లేదంటే ఏదైనా రిమోట్ ఏరియాలో ఉన్నారనుకోండి, ఫిఫ్టీ ఫిఫ్టీ అది ఫ్యాటల్గా మారచ్చు. అంటే కాంప్లికేషన్స్ అయిపోయి ఇందాక చెప్పినట్లుగా కాంప్లికేషన్స్ వచ్చి ఐసీయూలో వెళ్ళొచ్చు. ఐసీయూ నుంచి కూడా ఫ్యాటాలిటీ రేట్ అనేది ఫైవ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. సో డెత్ కూడా కావచ్చు.
సార్ ఇప్పుడు మీరు చెప్పారు సార్, ఇది ఫుడ్ ద్వారా, వాటర్ ద్వారా, ఇలా ఇన్ఫెక్షన్స్ ద్వారా వస్తుంది తప్ప మామూలుగా ఒకరి నుంచి ఒకరికి అంటువ్యాధిగా అయితే రాదు అని చెప్పారు సార్.
అవును, మనం తుమ్మితే దగ్గుతే రాదు ఇది.
సో మనకి చాలా వరకు రిలీఫ్ సార్, ఎందుకంటే పక్కన ఎవరైనా ఉన్నా బై మిస్టేక్ ఎవరికైనా అది ఉంది అని తెలిసినా సరే మనం ప్యానిక్ ఫీల్ అవ్వక్కర్లేదు అనుకుంటున్నారు, నర్వస్ అయితే ఫీల్ అవ్వక్కర్లేదు మనం.
అవును అవును, అస్సలు లేదు.
మరి ఇప్పుడు ఈ రకంగా ఉంటే మనం జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి సార్?
ప్రధానంగా జాగ్రత్త అంతా కూడా ఫుడ్ అండ్ వాటర్ కంటామినేషన్ కాకుండా చూసుకోవడం. జనరల్ గైడ్లైన్స్ ప్రకారం అయితే వాటర్ కూడా మనం నార్మల్గా తీసుకోకుండా ఉడకబెట్టి బాయిల్ చేసి కూల్ చేసిన వాటర్ తాగాలి. ప్లస్ మీట్ కుక్ చేసేటప్పుడు కూడా రా మీట్ కానీ అండర్ కుక్డ్ మీట్ కానీ తినవద్దు. అలాగే ఈ మధ్య ఇదనే కాదు, మన చికెన్స్ కూడా బర్డ్ ఫ్లూ అనేది వచ్చిందనమాట. సో కంటామినేటెడ్, అందులో కూడా ఇప్పుడైతే చికెన్ ధరలు తక్కువైపోయాయని కేజీలు కేజీలు చికెన్లు కొని వండుకొని తింటారు. సో అలా కూడా అవసరం కాకుండా అలాంటివి అవాయిడ్ చేస్తే బెస్ట్. ఒక్కసారి దాంతో అఫెక్ట్ అయితే మనకు ఇది వచ్చే ఛాన్స్ అనేది పెరుగుతుంది. సో స్వచ్ఛమైన నీళ్లు తాగడం, క్లీన్, ఒకవేళ వండుకున్న మీట్ వండుకున్న properly cooked meat altogether avoid చేస్తే మరీ మంచిది. బట్ తినాలనుకున్నా కూడా అండర్ కుక్డ్ మీట్ తింటే మాత్రం పెద్ద రెడ్ ఫ్లాగ్,
అంటే ఇప్పుడు బయట మనకి ఫా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో మనకి దొరికేవి కూడా మనం కొద్ది రోజులు అవాయిడ్ చేయడం అనేది మంచిదంటారు సార్.
చాలా మంచిది. అంటే ఏ మీట్ ఇస్తున్నారో తెలియదు కాబట్టి.
అది కాకుండా ఇప్పుడు మీట్ని రకరకాలుగా అందిస్తున్నారు సార్. అంటే సెమీ కుక్ చేసి, కొంచెం మరీ హీట్ చేయకుండా లైట్గా హీట్ చేసి, గ్రిల్ చేసి రకరకాలుగా అందించడం అనేది కూడా జరుగుతుంది సార్.
అవును,
సో అది కూడా మనం కొద్ది రోజులు అవాయిడ్ చేస్తే మంచిదంటారు
మరీ మంచిది. సో ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకి ఎవిడెన్స్ అనేది మన కళ్ళ ముందర ఉంది. ఇదేదో మనం ఊహించి చెప్పింది కాదు. అసలు ఇంతమందికి మాస్గా రావడం ప్రపంచంలోనే the first time అయింది కూడా పూణేలో, మన ఇండియాలో. సో ఇంతెందుకైతే ఇప్పటికీ సైంటిస్టుల దగ్గర సాలిడ్ కాంక్రీట్ ఆన్సర్ లేదు. Because మీరు ఆలోచించండి, లక్ష మందిలో ఇద్దరికి వచ్చే వ్యాధి with in a short span, ఇప్పుడు ఫిబ్రవరిలో రిపోర్ట్ అయినట్టుంది, విత్ ఇన్ టూ వీక్స్ టైంలో one hundred and eighty cases వచ్చాయి. One hundred and eighty only in Pune. అది ఇప్పుడు ఎంతమందికి స్ప్రెడ్ అవుతుంది, ఎన్ని రాష్ట్రాలకి స్ప్రెడ్ అవుతుంది అని తెలియడానికి నేను ఇందాక చెప్పాను కదా, టూ టు ఫోర్ వీక్స్ అనేది మనకి క్రిటికల్. మనకు డయాగ్నోసిస్ అయినా అయ్యేది కూడా ఎప్పుడు అవుతుంది, పదిహేను రోజుల తర్వాత. ఫస్ట్ వారానికి ఎవరో వెళ్ళి మొత్తం టెస్టులు ఏం చేయించుకోరు, ఎందుకంటే ఇది అంటు అంటు వ్యాధి కాదు కాబట్టి. ఎవరిది వాళ్ళు హైజీన్ పాటించడం, బయట ఫుడ్లు వీలైనంత వరకు అవాయిడ్ చేయడం, ఇంకోటి ఇంట్లో మనం నీళ్లు తాగినా కూడా ఏ నీళ్లు పడితే ఆ నీళ్లు తాగకపోవడం, ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే చాలా వరకు సేఫ్గా ఉంటాం.
సార్. ఇప్పుడు హోమియోపతిలో దీనికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్?
హోమియోపతిలో దీనికి బ్రహ్మాండమైన ట్రీట్మెంట్ ఉంటుంది. కానీ ముందు చెప్పినట్లుగా ఎర్లీ స్టేజెస్లో డయాగ్నోస్ చేస్తే మాత్రమే దీన్ని మనం ఓన్లీ హోమియోపతితో ట్రీట్ చేయడానికి ఉంటుంది. మనం టూ టు ఫోర్ వీక్స్ అది చాలా వైలెంట్ ఫామ్లో ఉన్నప్పుడు, అంటే మొత్తం B P up and down, heart beat up and down అయినప్పుడు సపోర్టివ్ కేర్ ఐసీయూలో పెట్టడమే ఉత్తమమైనది. అప్పుడు ఐసీయూలో పెట్టి కూడా హోమియోపతిని సపోర్టివ్ కేర్గా ఇవ్వచ్చు. కానీ ఫస్టే విత్ ఇన్ వన్ వీకే మనం ఒకవేళ దాన్ని డయాగ్నోస్ చేయగలిగితే ఇనీషియల్గానే మనం ఆపగలిగితే హోమియోపతిలో కూడా బ్రహ్మాండమైన ట్రీట్మెంట్ ఉంటుంది. కానీ మళ్ళీ అది పేషెంట్ నుంచి పేషెంట్కి వేరీ అవుతుంది. సపోజ్ ఒకళ్ళకి బీపీ లేదు, షుగర్ లేదు, థైరాయిడ్ లేదు, ఆరోగ్యంగా ఉన్నాడు, ఇరవై ఐదేళ్ల పిల్లోడు, అతనికి వచ్చింది అనుకున్నప్పుడు ఓన్లీ హోమియోపతితో కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. యాభై ఏళ్ళ పైబడిన వాళ్ళు ఉన్నారు, బీపీ ఉంది, షుగర్ ఉంది, అవన్నీ ఫ్లక్చువేట్ అవుతున్నాయి అనుకోండి, అప్పుడు కేవలం హోమియోపతి వాడితే పెద్ద ప్రయోజనం ఉండదు. సపోర్టివ్ కేర్ ఇంపార్టెంట్ ఇందులో. ఇప్పుడు కన్వెన్షనల్ అంటే మనం ఐసీయూలో పెట్టి ఇంగ్లీష్ మందులు ఇవన్నీ ఇచ్చిన తర్వాత కూడా రికవరీ ఫేజ్ అనేది six months to one year ఉంటుంది. అప్పుడు ఫిజియోథెరపీ చేయించాల్సి ఉంటుంది, రిహాబిలిటేషన్ కేర్ ఉంటుంది. సో కంప్లీట్ క్యూర్ కావడానికి వన్ ఇయర్ పడుతుంది. మళ్ళీ ఏ స్టేజ్లో డయాగ్నోస్ చేసాం, ఏ స్టేజ్లో ట్రీట్మెంట్ అందించామనే దానిపైన దీని సక్సెస్ ఆధారపడి ఉంటుంది.
సార్ అయితే సక్సెస్ రేట్ ఎంతవరకు ఉంటుంది సార్ ఇలాంటి పేషెంట్స్కి?
Success rate ninety percent ninety percent ఉంటుంది.
Ninety percent ఉంటుంది.
టెన్ పర్సెంట్ అనేది అది మన చేతిలో ఉండదండి. అది కాంప్లికేషన్స్ డెవలప్ అవ్వచ్చు, ఐసీయూలో ఫ్లక్చువేట్ కావచ్చు, అది చెప్పలేము. కానీ నైంటీ పర్సెంట్ వరకు అయితే వాళ్ళకి ఏం భయం లేదు, క్యూర్ అనేది ఉంటుంది. కానీ త్వరగా వెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే, త్వరగా వెళ్ళి డయాగ్నోస్ చేసుకుంటే మరీ మంచిది. ఓ టెన్ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో ఇందాక మాట్లాడిన కోమార్బిడిటీస్, డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఇవి ఉన్న వాళ్ళు మాత్రం ఎక్స్ట్రా ప్రికాషన్ తీసుకోవాలి, వీళ్ళకి ఇంకా ఫ్లక్చుయేట్ అవుతుంది.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం అయితే ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, గాబరా పడవలసిన అవసరం లేదు.
లేదు, అవును,
మోస్ట్లీ మనం మనం తినే ఆహారం, మనం తీసుకునే నీళ్లు, వీటి మీద మనం జాగ్రత్తలు వహిస్తే చాలా వరకు మనము ఆరోగ్యంగా ఉంటామంటారు సార్. దీని బారిన పడే ప్రమాదం అనేది లేదు అంటారు.
తప్పకుండా, అవును
చాలా చక్కగా చెప్పారు సార్. అంటే చాలామంది దీనివల్ల ఏమనుకుంటున్నారంటే ఇది కూడా కరోనా లాగా అంటువ్యాధేమో, ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందుతుందేమో, అలాగే ఇది వచ్చినప్పుడు కూడా మనకి వ్యాక్సిన్స్ అలాంటివన్నీ వేసుకోవాలేమో అని రకరకాల భయాలతో ఉన్నారు సార్. సో ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు, కానీ అలా అని చెప్పి అజాగ్రత్తగా కూడా ఉండవలసిన అవసరం లేదు అని చెప్పి తెలుస్తుంది sir.
అవును.
Thank you so much sir. Thank you sir.